ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం నందిగామ డివిఆర్ కాలనీలో 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ కేశినేని నాని, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, ఎమ్మెల్యేలు మొండితోక జగన్మోహన్ రావు, సామినేని ఉదయభాను, జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు మరియు ఇతర శాఖల అధికారులు. నందిగామ అభివృద్ధి చెందాలంటే మొండితోక బ్రదర్స్ వల్లే సాధ్యమని తెలిపిన కేశినేని నాని, అసమర్థురాలైన మాజీ ఎమ్మెల్యే 2014 నుండి 2019 వరకు నందిగామకు ఏం చేసిందో ఏం సాధించిందో చెప్పాలని ప్రశ్నించిన కేశినేని, నందిగామ నియోజకవర్గ ప్రజల చిరకాల స్వప్నంగా ఉన్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణం త్వరలోనే సాకారం అవుతుంది. నందిగామను నవనందిగామగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో MLA doctor Mondithoka Jaganmohan Rao, MLC Mondithoka Arun Kumar కృషి చేస్తున్నారని, విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి పెట్టి కేంద్రీయ విద్యాలయం, 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేయించి అతి త్వరలోనే మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాలను, సేవలను అందుబాటులోకి తీసుకువచ్చి నందిగామను విజయవాడ స్థాయిలో తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారని తెలిపిన కేశినేని నాని, సర్వమత ప్రార్థనలు నిర్వహించిన అనంతరం ఆసుపత్రి నిర్మాణ శంకుస్థాపన శిలాఫలకాలను ఆవిష్కరించారు.
క్రమం సుమారు 5
కింద పెట్టు వినన్నా. కింద పెట్టు, కింద పెట్టు.
ఎకరాల విస్తీర్ణంలో 100 పడకల ఆసుపత్రి మరియు త్వరలో ఒకసారి నిర్మాణంలో ఉండగానే త్వరలో జిల్లా వైద్య ఆసుపత్రి
మామూలుగా సరిపోద్ది, సరిపోద్ది.
మెడికల్ కాలేజ్గా అవతరించబోతున్న 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపనకి ఈరోజు కలెక్టర్ గారు, ఎంపీ గారు, భాను గారు, అదేవిధంగా వైద్య సిబ్బంది అంతా కూడా ఈరోజు హాజరయ్యారు. ఇది బృహత్తరమైన ఘట్టం. ఎందుకంటే నందిగామ చరిత్రలో ఇన్ని కోట్ల రూపాయలతోటి ఇంత సువిశాలంగా 5 ఎకరాల పొలంలో, అది నందిగామకి హైవేకి ఆనుకుని 5 ఎకరాల పొలంలో ఇటువంటి కార్యక్రమం గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడు కూడా చేయలేదు. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కృషితోటి 100 పడకల ఆసుపత్రి మరియు నందిగామ మెడికల్ కాలేజీకి తొందరలో శంకుస్థాపన చేశాం. ముందు 100 పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఎన్నికల స్టంట్గానే వారం రోజులు, ఎన్నికల కూడా వారం రోజుల ముందు శంకుస్థాపన చేశారని చెప్పి మాజీ ఎమ్మెల్యే గారు.
జీవోలు కాపీ చూపిమన్నాడు.
ఎంత ఘోరం అంటే, ఎంత సెన్స్ లేకుండా ఉన్నారంటే, మరి చదువుకున్నారో చదువుకోలేదో తెలియదు. స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు లాంటి వారు, అదేవిధంగా క్యాబినెట్ తీర్మానం, క్యాబినెట్లో మంత్రి మండలి నిర్ణయించిన నిర్ణయాల్లో తీర్మానాల్లో ఒక తీర్మానం, అదేవిధంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ వారి సంతకంతో నాబార్డ్ నిధులతోటి గతంలో ఎమ్మెల్యేగా చేశారుగా, ఎప్పుడైనా నాబార్డు తెలుసా? ఎప్పుడైనా విన్నారా నాబార్డు గురించి? నాబార్డు నిధులతోటి ఈరోజు హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. బడ్జెట్ శాంక్షన్ అయ్యింది. మీకు జీవో అడుగుతున్నారు కదా, ఈ మీడియా సమగ్రం మీడియా వాళ్ళందరికీ కూడా జీవో పంపిస్తున్నాను ఇప్పుడే. ఒక్కసారి ఆ జీవో చూసుకొని, హాస్పిటల్ పర్మిషన్ చూసుకొని, రైతులు హాస్పిటల్కి ఇచ్చిన రిజిస్ట్రేషన్ చూసుకొని ఈ పేపర్లన్నీ పెట్టుకోండి. ఎక్కడ పెట్టుకుంటారో మీ ఇష్టం. ఎందుకంటే ఈ పేపర్లు జీవోలు లేవని ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు జీవో లేకుండా కార్యక్రమం చేస్తారా? అసలు ఈ సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా, సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారో తెలియదు. ఎనీవేస్, మీ అందరికీ కూడా, జర్నలిస్ట్ అందరికీ కూడా హాస్పిటల్కి సంబంధించి ప్లాన్ దగ్గర నుంచి, బడ్జెట్ దగ్గర నుంచి, జీవోల దగ్గర నుంచి, రైతుల రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మీకు ఇస్తాం. తప్పకుండా ఎవరైతే జీవో లేదన్నారో వాళ్ళందరికీ మీరు ఈ కాపీలు అందజేయవలసిందిగా కోరుతున్నాం.